ఇద్దరిని చూసి ప్రపంచం హిందూ మతం తెలుసుకుంటే అప్పటిదాకా తెలియదు హిందూ మతం. ఇండియా భారతదేశంలో తేళ్లున్నాయి, పాములు పట్టుకుని తిరుగుతారు, వీళ్ళంతా పిచ్చోళ్ళని భారతదేశం అనుకుంటే వివేకానందుడు చికాగో వెళ్ళి మాట్లాడితే షాక్ అయ్యారు అందరూ కూడా. ఏమిటిది, ఏమిటి విజ్ఞానం అని బయటకు వచ్చి అనుకున్నారంట, ఈయన దేశానికి మనం మిషనరీలు పంపిస్తున్నామా, ఎంత తప్పు, ఆయన పంపించాలి మనం మిషనరీలు అని చెప్పుకున్నారు. రెండవసారి దిగ్భ్రాంతి ఎలా కలిగిందంటే, రాజుగారు పిలిస్తే గాంధీ గారు అక్కడికి వెళ్ళి అక్కడ నిలబడి రాజుగారి దగ్గరికి వెళ్ళాలంటే ప్రోటోకాల్ మీద వెళ్ళాలి. ప్రోటోకాల్ మీద వెళ్ళాలంటే నువ్వు డ్రెస్ వేసుకోవాలి. ఈయనేమో గోచి పట్టుకుని వెళ్ళాడు, పొలం పని చేసుకునేటువంటి కూలీ రైతు ఆహారంలో పోయినాడు. పోతే ఆయన లోపలికి రానివ్వలేదు, వెళ్ళిపోతున్నాడు. ఎవరు వెళ్ళిపోతున్నారంటే గాంధీ గారు రాజుగారు లేదు లేదు ఆయన లోపలికి రమ్మనంటే లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళినప్పుడు విలేకరులు అడిగారు అందరి ముందు, రాజుగారు ఉన్నారు, గాంధీ గారు ఉన్నారు, ఏమండి ఆయన అన్ని రకాల కిరీటాలు డ్రెస్సులు వేసుకున్నాడు, మీరేమో ఇలా నుంచున్నారు అంటే, ఏం పర్లేదండి మా ఇద్దరికి సరిపోయింది ఆయనే వేసుకున్నాడు అని చెప్పాడు. ఎవడనగలుగుతాడు ఈ మాట? ఎటువంటి సాహసం! ఆయన మీద మొట్టమొదటి దాడి అనేటువంటిది దళితుల మీద హరిజన యాత్ర చేస్తున్నప్పుడు అగ్రకుల హిందువులు మొట్టమొదటి దాడి హత్యా ప్రయత్నం చేశారన్న విషయం దాచిపెట్టారు. అగ్రకులాలు రాళ్లు విసురుతుంటే ఆయన కార్ల మీద వాలంటీర్లు ఏం చేయాలి, మహాత్ముడు ఎట్ట కాపాడుకోవాలనుకుంటే ఆయన కిందకు దిగి వస్తుంటే, ఏంటి కింద దిగాడంటే వాళ్ళు రాళ్ళు విసురుతున్నారు కదా, ఆ రాళ్ళు మన తల కదా తగలాలి, కారు తగిలినాయి కదా, అన్యాయం కదా, మన తలకు తగలాలి కాబట్టి మనం నడిచి వెళ్ళాలని చెప్పి దాన్ని పాదయాత్రగా మార్చేటువంటి మహానుభావుడు ఆయన. నీ మీద బాంబు వేస్తే నువ్వేం చేస్తావని అడిగితే ఆ పైలట్ గురించి ప్రేయర్ చేస్తానన్నాడు. విన్నావా ఎక్కడ ఇలాంటి మాట? నౌకాలిలో ఎవరి గురించి ఆయన బాధపడ్డాడు? బీహార్లో ఎవరి గురించి బాధపడ్డాడు? ఆ పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తా ఇవాళ దేశానికి మహాత్ముడిని లేకుండా చేశారు. ఆయన ప్రకృతి చికిత్సల మీద ఆయన చేసినటువంటి పరిశోధనలు చెప్తేనే ఆ దాని ఆ ఫీల్డ్లో వీళ్ళు బికమ్ ఏ ఐకాన్. ఫిలాసఫీకి సంబంధించి ఆయన చేసినటువంటి కంట్రిబ్యూషన్ చెప్తేనే వీళ్ళు బికమ్ ఎన్ ఐకాన్. ఆయన హిందూ ముస్లిం యూనిటీ గురించి, ఆయన దళితుల యొక్క ఉద్ధరణ గురించి, ఒక నిరుపేద దళిత మహిళ, రోడ్లు ఉడిచేటువంటి దళిత మహిళ ఈ దేశానికి రాష్ట్రపతి, ప్రథమ రాష్ట్రపతి కావాలని కలగన్నాడే. మేము జయించాం దళిత బిడ్డలతోటి ఆయన యొక్క జయంతిని. ఎవరు చెప్తారు మీకు అబద్ధాలన్నీ కూడా? అలా ఎలా చేయగలుగుతుంది ఆవిడ? దళితురాలకి ఆవిడకి ఏ దిక్కుంది? ఆవిడ మాట్లాడలేదు కదా అంటే నెహ్రూ గారిని సెక్రటరీ కింద పనిచేయమని అడుగుతాను, నేను పనిచేస్తాను కావాలంటే అని చెప్పాడు. రాష్ట్రపతి ఉండాలి ఆవిడని. ఎటువంటి మహనీయుడు ఆయన! ఇన్ని అబద్ధాలు చెప్పారు మీరు ఇవాళ. అందువల్ల దళి ఏ దళితుల గురించి రక్తాన్ని ఎముకలను అరగదీశాడో ఆ దళితులకు శత్రువుగా మార్చారు. ఏ ముస్లింల గురించి హిందువుల గురించి అరగదీశాడో ఆ ముస్లింలకు హిందువులకు శత్రువుగా మార్చారు. ఏ హిందూ మతం ప్రపంచం నిర్ఘాంతమైంది ఆయన చూసి. ఎక్కడెక్కడ మనుషులు వచ్చారు, వచ్చి ఆయన గొర్రె పిల్లలాగా ఆయన ఆయనకు శిక్ష వేసినటువంటి బ్రిటిష్ వాడు ఏడ్చాడు. ఆయన చూసినటువంటి వాళ్ళు, ఆయన కలుసుకున్నటువంటి వైస్రాయ్ రాసుకున్నాడు, నేను దేవుణ్ణి చూస్తున్నాను, మామూలు మనిషిని కాదు, నేను శిక్ష వేస్తున్నాను, ఇంకో పెద్ద విరగొడుతున్నాను ఆయన రాసుకున్నాడు. ఆయన శిక్ష వేసిన వాడికి ఆయన చెప్పులు కుట్టించాడు. అటువంటి వ్యక్తి ఆయన. బాంబు వేస్తే, ఆయన మాట్లాడుతున్న ప్లేస్ లో బాంబు వేస్తే అందరూ మారిపోయారు. మానవాతీత గుణం కాదు ఇది. ఆయన ఒక్కడ కూర్చున్నాడు, విలేకరులు వెనక్కి వచ్చి బాంబు వేస్తే ఎలా కూర్చున్నారు ఆయన అంటే ఎంత అదృష్టం ఉండాలి ప్రార్థనా సమావేశంలో అని చెప్పాడు. ఇది హిందూ మతం యొక్క విలువ. హిందూ మతం ప్రపంచాన్ని చూసి దిగ్భ్రాంతి చెందింది ఎందుకని.
రాజగోపాలాచార్య గారు రాశాడు, అందరికీ ఐన్స్టైన్ యొక్క ఎలిజీ తెలుసు. ఎలిజీ కాదు అది, ఐన్స్టైన్ బతికుండగానే రాశాడు. ఈయన అర్థం చేసుకోవడానికి భవిష్యత్ మానవాళి దిగ్భ్రాంతులు అవుతారని రాజగోపాలాచార్య రాశాడు. పడుకుని చచ్చిపోలేదు, నిలబడి చచ్చిపోయాడు. నిలబడి కూడా కాదు, నడుస్తుంటే చచ్చిపోయాడు. అది కూడా కాదు, రాముడి దగ్గరికి వెళ్తున్నాడు, ఆయన వచ్చేదాకా ఆగలేక లాగేసుకున్నాడు. రాముడు తను తీసేసుకున్నాడు అని చెప్పాడు. ఏం చెప్పాడు? అటువంటి మహనీయుడు ఆయన. అనని మాట లేదు. ఆయన గురించి ఎక్కడన్నా ఒక్క మాట పొగిడితే, ఇరవై పాతికేళ్ల క్రితం నేను ఒకసారి రాస్తే ఆయన కూడా అవకాశం ఇద్దాం, గాంధీ ఎవడో చెప్పడానికి ఎవడో రాశాడు, నువ్వు ఎవడో అవకాశం ఇవ్వడానికి, నువ్వెవరో సాధించి పెట్టావు దేశాన్ని, ఎవడు రక్తం వల్ల దేశం వచ్చిందిరా నీకు తెలుసా అసలు? ఇలాంటి దరిద్రపు మేధావులంతా కూడా నేను ఇందాక వారిని వద్దన్నాను, ఎందుకంటే మా మనసులో అగ్ని ఉంది కాబట్టి. అందు భారతదేశంలో నిజమైనటువంటి తత్వాన్ని గురించి, ధర్మాన్ని గురించి, గాంధీ గురించి, గఫార్ ఖాన్ గురించి, కబీర్ గురించి మాట్లాడుకోకుండా మాట్లాడుకోగలుగుతాం మనం. అందుచేత నిజమైన ధర్మాన్ని మాట్లాడేటప్పుడు గాంధీ ప్రసక్తి ఖచ్చితంగా అవసరమే. అబ్దుల్ రషీద్ బాయ్ అన్నాడు, సాయంత్రానికి వంద వీడియోలు చేసే పెద్దలు ఉన్నారు కాబట్టి సమస్య అదే వచ్చింది కదా. ఏం చేసుకుంటూ చూసుకుంటాం చెప్తున్నాను. ఏం ఏమి చెప్తున్నారో రోడ్డు మీద తీసిన నిలదీస్తాం, ఏం చిన్నగా వదిలిపెట్టేవాళ్ళం కాదు. ఎందుకంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు మంచి మాటలు రాశాడు, సమానత్వం కోరుకున్నాడు, ప్రతి చోట సమానత్వం కోరుకున్నాడు. పురుషులకి స్త్రీలకి మధ్య, తెల్ల వాళ్ళకి నల్ల వాళ్ళకి మధ్య, దళితులకి పై వాళ్ళకి మధ్య, అందరి మధ్య సమానత్వం కోరుకున్నాడు. మనం ఇంకా సాధించుకోవాల్సి ఉందని ఆ మహానుభావుడు ఒకటి రాసి పెట్టింది. కానీ అంబేద్కర్ స్వయంగా రాజ్యసభలో లేచి నిలబడి దళితుల గురించి ఒక స్కీమ్ పెట్టండి, ఆ స్కీమ్కు మహాత్మా గాంధీ పేరు పెట్టండి, ఎందుకంటే ఆయన హృదయానికి వాళ్ళు అత్యంత దగ్గర అని చెప్పాడు. దళితులు గాంధీజీ హృదయానికి. ఎవరి గురించి దాచిపెట్టావు ఈ మాటలు? ఇలాంటి వెయ్యి చెప్తాను. అంచేత ఏ విషయాన్ని వ్యాప్తి చేస్తా ఉన్నారో అంబేద్కర్ పేరు మీద, మరొకళ్ళ పేరు మీద, అది సహాయపడింది వాళ్ళకి. కాగల కార్యాన్ని వీళ్ళిద్దరూ నెరవేర్చారు. వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు. వాళ్ళకి చరిత్ర నిర్మించే తెలివితేటలు కానీ, రాసుకునే శక్తి కానీ, కన్విన్స్ చేసే ఇది కానీ లేదు. ఇవాళ అసలు చరిత్రను మర్చిపోయేలా చేయడంలో మాత్రం చాలామంది చేశారు.